Hi friends, welcome to Bhavani styles and blogs. ఈరోజు మనకి ఎంతో రుచికరమైన రవ్వ లడ్డును ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక స్టవ్ వెలిగించుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. బొంబాయి రవ్వ తీసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోద్ది. దోరగా వేయించుకోవాలి. మనం అంతలేకే డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నాకైతే డ్రై ఫ్రూట్స్ ప్రజెంట్ అవైలబుల్ లేక నేను వేసుకోలేదు. జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం గసాలు, నేను కొంచెం కొబ్బరి వేసాను. కొబ్బరి వేయడం వల్ల ఆ ఫ్లేవర్కి టేస్ట్ రవ్వ లడ్డు చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను చక్కెర హాఫ్ కప్పు చక్కెర తీసుకొని మిక్స్ చేసుకున్నాను. మిక్సీ చేసి పెట్టుకున్నాను పౌడర్ లాగా. ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు పాలు కాచి చల్లార్చిన పాలు మనకి వంటకు కొన్ని పాలైతే సరిపోతున్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోదు. ఇప్పుడు మనం లడ్లలాగా వంటలు చేసుకోవడమే అంతే. ఎంతో ఎప్పుడైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఆనందంగా గెస్ట్లు సంతోషపడతారు ఫ్రెండ్స్. 5 నిమిషాలు కరెక్ట్గా 1 మినిట్లో అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చాయి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.